హాయ్ అండి, నమస్తే. నేను మీ శ్రీని. Welcome to my channel Sri వ్లాగ్స్కి మీ అందరికీ స్వాగతం పలుకుతున్నా న్యూఢిల్లీలో. ఐఆర్టీసీలో నేను ఎప్పుడూ అయితే స్టే చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. అది కూడా ధర్మరాజు గారికి thanks చెప్పాలి. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఢిల్లీ వస్తే ఒకవేళ సింగిల్గా వస్తే కనుక మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ ఇంట్లోనే ఉంటాం. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీతో కలిసే ఎక్కడికైనా వెళ్తుంటాం కాబట్టి ట్రిప్కి ఎక్కువ శాతం. ఒకవేళ మేము ఫ్యామిలీతో వస్తే కనుక లాడ్జ్ తీసుకుంటాం, కొంచెం మంచివి. ఐఆర్టీసీ ఎప్పుడు కూడా ప్రిపేర్ చేయను, ఎందుకంటే ఎంత వరస్ట్గా ఉంటాయో అన్న ఒక ఫీల్ అయితే ఉన్నది. అయితే ఎప్పుడైతే ఈ ఐఆర్టీసీ చూసానో చాలా అంటే చాలా నీట్గా ఉంది. నచ్చకపోతే ఇంక రూమ్స్కి వెళ్ళిపోదాం మా అబ్బాయి నేను అనుకున్నాం. తీరా చూస్తే చాలా అంటే చాలా బాగుంది. 24 అవర్స్ హాట్ వాటరు, అలాగే క్లీనింగ్ ఫెసిలిటీ కూడా నిజంగా చాలా బాగుంది. అయితే రైల్వే స్టేషన్ కూడా దగ్గరే, ఎందుకంటే మార్నింగ్ 6 o'clockకే వీళ్ళ ట్రైన్ అయితే 11వ నెంబర్ ప్లాట్ఫామ్కి వచ్చేసింది, ఏపీ ఎక్స్ప్రెస్. మా వాడైతే కనుక ఇంకా పడుకునే ఉన్నాడు, లెగలేడు. ఇప్పుడు మా చెల్లి వాళ్ళ పాప వచ్చిన తర్వాత వీళ్ళిద్దరిని కూడా రూమ్కి తీసుకెళ్తాను. మిగతా వాళ్ళైతే కనుక వెయిటింగ్ హాల్లో అంటే 1వ నెంబర్ ప్లాట్ఫామ్లో వచ్చామని గ్రూప్లో అయితే మెసేజ్ పెట్టాను. అలాగే రామారెడ్డి గారికి కూడా ఫోన్ చేసి చెప్పాను, 1వ నెంబర్ ప్లాట్ఫామ్ ఏసీ వెయిటింగ్ hall దగ్గరికి వచ్చామని. ఎందుకంటే ఏసీలో ఉన్న వాళ్ళందరికీ కూడా నేను ఏసీ దగ్గర ఉన్నాను కాబట్టి ఉంటాను. కానీ వాళ్ళు మిగతా వాళ్ళు ఏంటంటే నాన్ ఏసీలో వచ్చారు. సో నాన్ ఏసీ వాళ్ళ గురించి మళ్ళీ నేను వెనక్కంటూ వెళ్ళాను కదా, ఎందుకంటే ఏసీ దగ్గర లిఫ్ట్ ఉన్నది. సో అందుకని ఇక్కడి నుంచి మేమైతే 1వ నెంబర్ ప్లాట్ఫామ్కి అయితే అక్కడికి వెళ్తాం. అక్కడికి మిమ్మల్ని అందరినీ కూడా చూపిస్తాను. ఇంకా మా పాప కోసం నేను చూస్తున్నాను. యాక్చువల్లీ ఏంటంటే ఫస్ట్ గ్రూప్ వెళ్ళింది కదా కాకినాడ వాళ్ళ గ్రూపు, మా గ్రూప్ అయితే నాకు ఒక్క ఫోన్ కానీ ఏది రాదు, ఎందుకంటే వాళ్ళ ట్రావెల్స్ అన్నీ చూసుకుంటాడు సేమ్ మాకులాగే. అయితే అందులో హిందీ వచ్చిన వాళ్ళు కూడా పెద్దగా ఎవరు లేరు, అంతా తెలుగు వచ్చిన వాళ్ళే. లిటిల్ బిట్ హిందీ అయితే అర్థమవుతుంది మా వాళ్ళకి. అయితే ఏంటంటే వాళ్ళు కూడా భోజనం కూడా వాళ్ళు కూడా వెళ్తుంది. వాళ్ళని దేవుడి గుడికాడ దింపేసి ఆ తర్వాత వీళ్ళు కుకింగ్ గట్రా అన్నీ చేసేస్తారు. వాళ్ళకి ఫుడ్ కూడా కూడా ఉంటుంది. మాకైతే మాత్రం హోటల్స్లోనే అరేంజ్మెంట్ చేస్తాడు. మార్నింగ్ టైమ్ అండ్ మధ్యాహ్నం అండ్ ఈవినింగ్ ఎక్కడైతే స్టే ఉంటుందో అక్కడే morning and night dinner and tiffins ఉంటాయి. మధ్యాహ్నం మాత్రం లంచ్ మాత్రం బెస్ట్ హోటల్ ఏదైనా ఉంటే అక్కడ మనకి థాలీ ఏదైతే వస్తుందో అలా థాలీ ప్రొవైడ్ చేస్తాడు మనకి. అయితే ఇక్కడ మన వాళ్ళు అయితే అందరూ వచ్చారు. కొంతమంది మేము సొంతంగా తిరగడానికి వెళ్తామన్నారు నాన్ ఏసీ వాళ్ళు. కానీ ఏసీ వాళ్ళు అయితే కనుక కొంతమంది మేము ఇంకెక్కడికి వెళ్ళం, ఇక్కడే ఉంటామన్నారు. అందుకని ఏసీలో కొంతమంది ఉన్నారు, కొంతమంది నాన్ ఏసీలో ఉన్నారు వెయిటింగ్ హాల్లో. నేనైతే కనుక ఇక్కడ గురించి చెప్తున్నాను. ఇక్కడంటే నిమిషం మనం పక్కకు జరిగాము అంటే మన సామాన్లు పట్టుకెళ్ళిపోతారు. ఇవన్నీ చెప్పడం జరుగుతుంది, జాగ్రత్తలు చెప్పడం జరుగుతుంది. అలాగే వీళ్ళలో కొంతమంది ఏంటంటే ఢిల్లీ లోకల్ సైట్ సీన్ తిరుగుతామన్నారు. కొంతమందికి ఏసీ వెహికల్ని అయితే అరేంజ్ చేస్తున్నాను. వాళ్ళని కూడా తీసుకెళ్ళి వాళ్ళు ఎదురుగుండానే మాట్లాడించి, ఆ మనిషికి 400 రూపీస్ అంట ఏసీ. అది కూడా నేను వీడియో చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటంటే మధ్యాహ్నం మళ్ళీ మాకు 2 గంటలకు ట్రైన్ ఉంది డెహ్రాడూన్ వెళ్ళేది. సో డెహ్రాడూన్ నుంచి ట్రావెల్స్ అయింది. భోజనాలు గట్టా అన్నీ కూడా మొదలవుతాయి. నైట్ డిన్నర్ అక్కడే. సో ఎంతమంది భోజనాలు చేస్తారు, ఎంతమంది టిఫిన్లు చేస్తారు, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. యాక్చువల్లీ ఇవన్నీ కూడా ట్రావెల్స్ అయినే పడాలి. అయితే ఆయన ఏంటంటే ఈ ప్యాకేజ్ అంటే తక్కువ కదా ఈ ప్యాకేజ్. ఈ ప్యాకేజ్లో ఏంటంటే ట్రైన్ టికెట్స్ ఇచ్చేస్తారు. మనం ఈ ట్రైన్ దిగిన తర్వాత రెండో ట్రైన్ ఎక్కి హరిద్వార్ వెళ్ళిపోవాలి. అక్కడ మనల్ని రిసీవ్ చేసుకుంటాడు యాక్చువల్లీ ట్రావెల్స్ ఆయన. సో నేను ఉండడం వలన ఆయన ఇంకా రిసీవ్ చేసుకోవడానికి ఎవరిని పంపించలేదు. మనకు ఆల్రెడీ రూమ్స్ చూపించారు కాబట్టి హరిద్వార్ వెళ్ళిపోతే అక్కడి నుంచి రూమ్స్ ఉంటాయి. అలాగే హరిద్వార్లో ఆయన ఏం చెప్పారంటే, ఎవరైతే భోజనాలు చేస్తారో వాళ్ళకి ఆంధ్ర భోజనం స్టైల్లో గుజరాతీ థాలీ ఇప్పిస్తా అన్నారు. అలాగే టిఫిన్స్ చేసే వాళ్ళకి పూరి అండ్ మటర్, అంటే మటర్ అంటే బొటానీ కూర. మేము హరిద్వార్ చేరుకునేటప్పటికి మాకు టిఫిన్స్ అండ్ భోజనాలు అయితే అరేంజ్ చేస్తారు. సో ఇప్పుడు ట్రైన్ ఎక్కేటప్పుడు ఎవరెవరు ఏం తింటారు అన్నది నేను గ్రూప్లో పెట్టమన్నాను. సో గ్రూప్లో పెట్టిన తర్వాత వాళ్ళందరూ కూడా మెసేజ్ చేయడం జరుగుతుంది, టిఫిన్స్ ఎంతమంది, భోజనాలు ఎంతమంది అన్నది. అయితే చూస్తున్నారు కదా, వీళ్ళందరూ కూడా ఢిల్లీ టూర్ తిరగడానికి వెళ్తున్నారు. Per person 400 rupees AC vehicle. వీళ్ళని మళ్ళీ సేమ్ ఇక్కడే పికప్ చేసుకున్నాడు, ఇక్కడే మళ్ళీ డ్రాప్ చేసేస్తారు. వీళ్ళు వచ్చే లోపల నేను, మా చెల్లి, అలాగే పాప, మా అబ్బాయి వాళ్ళకి షూస్ కొనడానికి అయితే వెళ్తాం. ఎందుకంటే వీళ్ళ దగ్గర ట్రెక్కింగ్ షూస్ తెచ్చుకోలేదు కాబట్టి కొత్త షూస్ తెచ్చుకోవడానికి వెళ్తున్నాం. వీళ్ళు వచ్చే లోపల మేము కూడా వచ్చేస్తాం. అయితే హరిద్వార్లో ఆల్రెడీ ట్రావెల్స్ అయినా అన్నీ అరేంజ్మెంట్ చేసి ఉంచుతారు కాబట్టి మాకు ఎలాంటి బెంగ లేదు. కాకపోతే గుజరాతీ థాలీ ఏంటంటే మార్నింగ్ 11 నుంచి నైట్ 9 లోపులో మాత్రమే భోజనం అయితే పెడతారు. ఆ తర్వాత అయితే గుజరాతీ థాలీ పెట్టరు. కాబట్టి మేము 8కి వెళ్ళిపోతాం కాబట్టి సామాను పెట్టేసిన వెంటనే భోజనాల దగ్గరికి హోటల్కి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది.
అయితే మేము మా ఊళ్ళో వస్తే చాలా లేట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటంటే ట్రావెల్స్ అయినా 25,000 వాళ్ళకి, అలాగే 30,000 వాళ్ళకి ట్రైన్ టికెట్లతో పాటు ఇచ్చారు కదా. 35,000, 35 కాదు సారీ, 30,500 వాళ్ళకి. సో ఇద్దరికి కూడా నాన్ ఏసీ ట్రైన్ టికెట్స్ ఇచ్చారు. కాకపోతే మా అబ్బాయి అయితే కనుక నాన్ ఏసీ ఎక్కడంటే ఎక్కడో, అందుకని టీటీకి డబుల్ పేమెంట్ ప్రతిసారి చేసుకుని ఏసీలో వాడికి సీటు అరేంజ్ చేయవలసి వస్తుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా వాడికి ఏసీలోనే తీస్తాను నేను ఏసీలోకే. కాకపోతే వీడు రాడు అనుకుని వీడి టికెట్ క్యాన్సిల్ చేస్తాను నేను. తీరా చూస్తే వీడు రావడం వల్ల టీటీని మేనేజ్ చేయడం జరిగింది. టీటీ కూడా పెద్ద ఏం తీసుకోలేదండి, 400 తీసుకున్నాడు ఒకసారి, ఒకసారి మాత్రం 300 రూపీస్ తీసుకున్నాడు. అయితే నేను మా చెల్లి మాత్రం నాన్ ఏసీలో అందరితో పాటు ఉండిపోయాము. వీడిని మాత్రం ఏసీలో పంపిస్తాం. వచ్చేటప్పటికి రూములు చూస్తున్నారు కదా, ఇవే రూమ్లో ఆల్రెడీ చూపించాను కదా అవే. Thank you for watching. Sir.